మందాకిని ఉందని చెప్పాం కదా చిత్రకూటం దగ్గర, అక్కడికి వెళ్ళారు, స్నానాలు చేశారు. లక్ష్మణ, ఈ గార చెట్టు పిండిని పట్టుకురా, ఈ కాయల్ని మెత్తగా పొడి చేసి పిండి పట్టుకురా, ఆ పిండిలో రేగుపళ్ళ గుజ్జు కలుపుదాం, పిండి ఈ రేగుపళ్ళ గుజ్జుతో తండ్రి గారికి పిండ ప్రదానం చేద్దామన్నాడు ఆయన. అంటే దీన్ని బట్టి కేవలం బియ్య పిండి దొరకకపోయినా, అన్నంతో పిండ ప్రదానం చేయకపోయినా కొన్ని చెట్ల యొక్క ఆ పొడితోటి, రేగుపళ్ళ యొక్క గుజ్జుతోటి కూడా చెయ్యొచ్చు అని రామాయణం చెబుతున్నది. అప్పుడు దర్భలు పట్టుకొచ్చారు కొందరు పెద్దలు. ఆ దర్భలు అక్కడ పరిచారు. స్నానానంతరం తడి బట్టలతో వచ్చాడు రాముడు. అందుకే తడి బట్టలతోటి ఇంటికి రావద్దంటారు. స్నానం చేశాక తడి బట్టలతో కేవలం పితృకార్యాలే చెయ్యాలి. దేవాలయాల్లోకి పొరపాటు కూడా తడి బట్టలతో రాకూడదు, అది మహాపాపం. ఇవాళ చాలామందికి తెలియక గుళ్ళలో అలా వచ్చేస్తున్నారు. తడిసి తడియని బట్ట, లేక పూర్తిగా తడిగా ఉండేటటువంటి బట్ట, వీటితో కనుక ఆలయంలో ప్రవేశిస్తే వాళ్ళు ఎన్ని రకాల నరకాలు పొందుతారో ఇదివరకు మార్కండేయ పురాణంలో విన్నారు, గరుడ పురాణంలో బాగా చెప్పారు అది. కాబట్టి గుడిలోకి వెళ్ళేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, పూర్తిగా పొడిగా ఉన్న గుడ్డ కట్టుకోండి. సగం సగం తువ్వాలు తడిసి తడవకుండా ఉన్నది కానీ, లేదా పూర్తిగా తడిసిపోయింది కానీ కట్టుకోకూడదట. అది దోషం అన్నప్పుడు ఎందుకు చేయాలి? శాస్త్రాలు వద్దన్నాయి. వద్దు అన్నప్పుడు వాటిని త్యజిస్తే ఎంతో లాభం. కొంతమంది స్నానం చేసి ఆ తువ్వాలతో అలా వచ్చేస్తారన్నమాట. తుడుచుకున్నాక ఏమవుతుంది? కొంత నీరు పీల్చుకుంటుంది ఆ తువ్వాలు, తడిగా ఉంటుంది ఆ తువ్వాలు. ఆ తువ్వాలు నడుము కట్టుకుని మనం గుళ్ళో దేవదర్శనానికి వెడితే దానివల్ల నరకప్రాప్తి తప్పదు. ఇంత మించి ఎక్కువ చెప్పడం కూడా అనవసరం, దాన్ని గ్రహించాలి. పొడి తువ్వాలు కట్టుకోండి, లేదా పొడి బట్ట కట్టుకోండి. పూర్తి తడి, సగం తడి పొడి ఉండేటటువంటివి నిషిద్ధం. అందువల్ల తడి బట్టలు ఎప్పుడంటే పితృకార్యానికి వాడాలి. స్నానం అయ్యాక ఆ నీళ్ళు ఓడుతున్నటువంటి గుడ్డలతో రావాలట. ఆ బట్ట యొక్క నీరు పిండాలట, అక్కడ పిండితే మంచిదనమాట. అందుకే వస్త్ర నిష్పీడనం అంటారు దాన్ని. ఇప్పటికి కూడా కొన్ని చోట్ల ఆ తడి బట్టల పిండిస్తారు అక్కడ. అలాగే చేశాడు రాముడు. గారపిండిలో రేగుపళ్ళు యొక్క గుజ్జు కలిపి తండ్రి గారిని తలుచుకుని పిండ ప్రదానం చేసి తిలోదకాలు ఇచ్చి, మహాత్మా, నేను చేసిన పుణ్యం నా సత్య ఫలితం ఉంటే నీవు ఈ నీళ్లతో శాశ్వతంగా తృప్తి పొందుదువుగాక, ఈ పిండాలు నీకు చేరుగాక, నీవు శాశ్వతంగా స్వర్గంలో సుఖములు పొందుదువుగాక.